టారిఫ్ల విషయంలో ఎవరికీ మినహాయింపు లేదని ప్రధాని మోదీతో చెప్పినట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. అమెరికా నుంచి చేసుకునే దిగుమతులపై భారత్ అత్యధిక పన్నులు వేస్తోందన్న ఆయన ఇకపై తాము కూడా అదే రీతిలో వ్యవహరిస్తామని పేర్కొన్నారు. పన్నుల విషయంలో తనతో ఎవరూ వాదించలేరని ఓ ఛానల్ ఇంటర్వ్యూలో ట్రంప్ తేల్చి చెప్పారు.
ఇటీవల అమెరికా పర్యటన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. అందులో టారిఫ్ల గురించి ఆసక్తికర చర్చ జరిగినట్లు ట్రంప్ స్వయంగా వెల్లడించారు. తన బిలియనీర్ మిత్రుడు ఎలాన్ మస్క్ తో కలిసి ఎఫ్ఓఎక్స్ న్యూస్ ఛానల్ ముఖాముఖిలో పాల్గొన్న ఆయన భారత్ అమెరికా పరస్పరం పన్నులు విధించుకోబోతున్నట్లు మోదీకి చెప్పానని వివరించారు. భారత్ ఎంత శాతం పన్ను విధిస్తే తాను అంతే విధిస్తానని మోదీకి స్పష్టంగా చెప్పినట్లు ఎఫ్ఓఎక్స్ న్యూస్ ఇంటర్వ్యూలో ట్రంప్ పేర్కొన్నారు. ఇంతలో మోదీ ఏదో చెప్పబోయినప్పటికీ దానిని తాను ఇష్టపడనని స్పష్టంగా చెప్పినట్లు ట్రంప్ వివరించారు. భారత్ ఎంత ఛార్జ్ చేస్తే అమెరికా కూడా అంతే విధిస్తుందని స్పష్టంగా చెప్పానని వెల్లడించారు. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వాటిపై అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో భారత్ కూడా ఉంది. ముఖ్యంగా ఆటోమొబైల్ రంగంలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అమెరికా నుంచి దిగుమతయ్యే కార్లపై దాదాపు వంద శాతం సుంకాలను భారత్ విధిస్తోంది. ఎఫ్ఓఎక్స్ న్యూస్ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని ట్రంప్ పక్కనే కూర్చున్న మస్క్ చెప్పారు. ఆటో దిగుమతులపై భారత్ వంద శాతం పన్ను విధిస్తోందంటూ ట్రంప్ వ్యాఖ్యలను సమర్థించారు. భారత్ మాదిరిగా అనేక దేశాలు కూడా ఇదే తరహాలో సుంకాలు విధిస్తున్నాయని ట్రంప్ అసంతృప్తి వ్యక్తం చేశారు. తాను ఇరవై ఐదు శాతం పన్నులు విధిస్తే ఇంత భారీగా పన్నులు విధిస్తారా అంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. ఇకపై అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై ఎంత పన్ను విధిస్తారో ఆ దేశం నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై తాము కూడా అంతే పన్ను విధిస్తామని ట్రంప్ తేల్చి చెప్పారు. ఈ విషయంలో తనతో ఎవరూ వాదించలేరని స్పష్టం చేశారు. అప్పుడే ఆయా దేశాలు సుంకాలు నిలిపివేస్తాయని వివరించారు. పన్నుల విషయంలో భారత్ను గతంలోనూ ట్రంప్ తప్పుబట్టారు. తన తొలి విడత పాలన సమయంలో కూడా ఇండియన్ టారిఫ్ కింగ్ అని వ్యాఖ్యానించేవారు. ఈ సందర్భంగా భారత్ ఎన్నికల్లో ఓటర్ల సంఖ్య పెంచేందుకు అమెరికా డబ్బు ఇచ్చిందనే ఆరోపణలపై స్పందించిన ట్రంప్ ఢిల్లీ వద్ద చాలా సొమ్ము ఉందన్నారు. ప్రపంచంలోనే అత్యధిక పన్నులు వసూలు చేస్తున్న దేశాల్లో అది ఒకటిగా అభివర్ణించారు. తనకు భారత ప్రజలు, ఆ దేశ ప్రధాని పట్ల చాలా గౌరవం ఉందన్న ట్రంప్ కానీ వారి ఓటర్ల సంఖ్యను పెంచేందుకు ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు ఇవ్వాలా అని వ్యాఖ్యానించారు. మరి అమెరికాలో ఓటర్ల పరిస్థితి ఎలా ఉందని ట్రంప్ ఎదురు ప్రశ్నించారు.